హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ రెండు వందల అరవై ఆరు గజాలలో ఓనుగా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న ఎక్సలెంట్ ఇండివిజువల్ హౌస్ కేవలం డెబ్బై లక్షలకి సేల్కి వచ్చింది. ఇల్లు చాలా అంటే చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఐదున్నర సెంట్లలో ఓనుగా దగ్గరుండి కట్టుకున్న east and north and south మూడు రోడ్ల కార్నర్ బిల్డింగ్ అండి. ఇది రెండు వందల అరవై ఆరు గజాలలో చాలా అందంగా కట్టుకున్న బిల్డింగ్ అండి. ఇది కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఏరియా అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఎంట్రన్స్లో ఇలా చూస్తూ ఉండండి. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అండి. చుట్టూ కూడా ఉందండి. గార్డెన్ స్పేస్ కూడా చాలా అంటే చాలా బాగుందండి, చూడొచ్చు మీరు. ఈ ప్రాపర్టీకి రైట్ సైడ్లో కామన్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది ఎంట్రన్స్లో రేకుల షెడ్ అండి. ఇటు లెఫ్ట్ సైడ్లో మెట్లు కూడా ఉన్నాయండి. ఇది ఎంట్రన్స్లో హాల్ అండి. ఇది ఫ్లోర్ అంతా కూడా నాపరాయిలు వేశారు. ఇది ఓల్డ్ హౌస్ అండి. సుమారుగా పదిహేను సంవత్సరాలు అవుతుంది. సో స్ట్రక్చర్ పరంగా ఈ ప్రాపర్టీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఇటు పక్కన వంటగది అంతా కూడా సిమెంట్ ర్యాక్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, సీలింగ్ చేసింది. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి అది. ఇందులో కూడా సీలింగ్ చేసింది. పైన పిల్లర్స్ ఉన్నాయి, ఇంకో ఫ్లోర్ కట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పెనుమలూరు మండలం వణుకూరు విలేజ్లో సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో డెబ్బై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.